Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు స్వీట్ రెసిపీ చూద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీ అండి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఒక కప్పు నిండా మైదా పిండి తీసుకుని వేసుకోండి. ఇప్పుడు అదే కప్పుతో అరకప్పు మిల్క్ పౌడర్ తీసుకుని వేసుకోండి. ఒక కప్పు మైదాకి అరకప్పు మిల్క్ పౌడర్ తీసుకోండి. ఈ మిల్క్ పౌడర్ కూడా మైదాలో కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెంగా సాల్ట్ వేసుకోండి. పావు టీ స్పూన్ వంట సోడా, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చేత్తో బాగా కలపండి. పిండిని ఇలా ప్రెస్ చేస్తూ రఫ్ చేస్తున్నట్లుగా కలిపినట్లయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి బాగా కలుస్తాయి. అలాగే నెయ్యి కూడా పిండికి బాగా పడుతుంది. ఈ విధంగా కలపండి. ఇప్పుడు కొంచెంగా వాటర్ పోసుకుని పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలపండి. వాటర్ అనేవి ఎక్కువగా అక్కర్లేదండి, కొంచెంగా రెండు మూడు టేబుల్ స్పూన్లు వేస్తే సరిపోతుంది. పిండి అంతా కూడా ఈజీగా కలిసిపోతుంది. ఎందుకంటే మనం మిల్క్ పౌడర్ వాడాం కదా, వాటర్ అనేది ఎక్కువగా తీసుకోదు. కొంచెం వాటర్తోని ఈ పిండి అంతా సాఫ్ట్గా కలిసిపోతుంది. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక అరగంట పాటు ఈ గిన్నెకి మూత పెట్టి పక్కన పెట్టండి. పిండి అంతా కూడా బాగా నాని సాఫ్ట్గా వస్తుంది. నానిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం. ఒక అరగంట తర్వాత చూసినట్లయితే పిండి అంతా కూడా బాగా సాఫ్ట్గా నానింది. ఇప్పుడు ఈ పిండిని పూరీపీట తీసుకుని చపాతీలాగా వత్తండి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా మీడియం సైజులో వచ్చేలా వత్తండి. ఇలా చపాతీ రోలర్తో ప్రెస్ చేస్తూ ఒత్తినట్లయితే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఈ విధముగా అంచుల వరకు కూడా ప్రెస్ చేస్తూ కొంచెం మందంగా ఉన్న చపాతీలాగా వత్తండి. మరీ పల్చగా వత్తకూడదండి, అలాగని మరీ లావుగా కూడా చేయకూడదు, మీడియంగా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు నాలుగు వైపులా కూడా ఎక్కువగా ఉన్న పిండి అంతా కూడా కట్ చేసేసి తీసుకోండి. దీన్ని కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇది తర్వాత వాడదాం. ఈ విధంగా నాలుగు వైపులా కూడా కట్ చేసుకున్నట్లయితే మధ్యలో స్క్వేర్ స్క్వేర్ షేప్లో ఉన్న పార్ట్ మాత్రమే మనం ఈ స్నాక్స్కి వాడబోతున్నాం. ఇలా ఒక స్కేల్తో కానీ లేదంటే అట్ల కాడు ఉంటుంది కదా, అట్ల గరిటతో కూడా మనం ఈ ప్రాసెస్ అనేది చేసుకోవచ్చండి.
ఇలా నాలుగు వైపులా కూడా కట్ చేసిన తర్వాత మధ్యలో ఉన్న పార్ట్ని నేను చూపించే విధంగా అన్నీ కరెక్ట్ సైజులో వచ్చేలా కట్ చేసి తీసుకోండి. చుట్టూ అంచులని కట్ చేసుకున్న తర్వాత ఆ పిండి అంతా ఉంటుంది కదా, దానిని కూడా ఒక చపాతీలాగా చేసుకుని అది కూడా తర్వాత చపాతీలాగా ఒత్తుకుని సేమ్ ఇదే ప్రాసెస్తో కట్ చేసుకోండి. ఈ విధంగా మనం కరెక్ట్గా కొల్ కొలుచుకొని కట్ చేసుకున్నట్లయితే స్వీట్స్ అన్నీ కూడా అన్నీ కూడా ఒకే షేప్లోకి వస్తాయి. అదే కాకుండా అంతేకాకుండా మనం డీప్ ఫ్రై చేసినప్పుడు కూడా అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఈ విధంగా నిలువుగా కట్ చేసుకున్న తర్వాత ఇలా అడ్డంగా కూడా కట్ చేసుకున్నట్లయితే ఒక్కొక్క పీసు ఇలా స్క్వేర్ పార్ట్ లాగా వస్తుందండి, ఈ షేప్లోకి వస్తుంది. నేను ఇలా కట్ చేస్తున్నాను కదా, మీరు షేప్ అనేది ఎలాగైనా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక్కొక్క పీస్ తీసుకుని ఇలా సైడ్ని కొంచెంగా ఒత్తండి, కరెక్ట్ షేప్కి వస్తుంది. ఈ విధంగా చేసుకున్నవన్నీ కూడా ఒక ప్లేట్లోకి సర్ది పెట్టుకోండి. ఇలా నాలుగు వైపులా కూడా కరెక్ట్గా ఒత్తుకుని ఇవన్నీ కూడా ప్లేట్లో పెట్టుకుని రెడీ చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇదేలాగా చపాతీలాగా ఒత్తుకుని సేమ్ ఇదే ప్రాసెస్తో కరెక్ట్ షేప్లోకి అన్నీ ఈవెన్గా ఒకే సైజులోకి వచ్చేలా కట్ చేసి తీసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి కదా, ఓపెన్ చేసి చూడండి. వాటిలో మీకు నచ్చిన రెసిపీని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. సింపుల్ ప్రాసెస్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ రెసిపీస్ని పోస్ట్ చేస్తాను. మీ అందరికీ అవి నచ్చేలా ఉంటే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రమే ఆ రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ మాత్రం క్లిక్ చేయటం మర్చిపోకండి. ఇలా అన్నీ కూడా స్నాక్స్ అన్నీ కూడా కరెక్ట్గా కట్ చేసుకుని ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ని మీడియంలో కాగించండి. కాగిన తర్వాత ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ని ఆయిల్కి పట్టినన్ని వేసుకోండి. ఒకవైపున బాగా ఫ్రై అయిన తర్వాత వెంటనే గరిటెతో వెనుక వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలా చేసుకోండి. ఫ్లేమ్ మరీ హైలో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇవి ఫ్రై చేసినట్లయితే లోపల వరకు కూడా మెత్తగా లేకుండా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా అన్నీ కూడా కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి.
మనం వంట సోడా, బేకింగ్ పౌడర్ ఎక్కువగా వేసుకున్నట్లయితే స్నాక్స్ అనేవి పొంగుతూ చక్కగా వస్తాయండి, కానీ ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి. ఇదే విధంగా మిగిలినవి కూడా ఆయిల్లో వేసుకుని కరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకోండి. ఈ స్వీట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ప్రాసెస్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మీరు వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుందండి. అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. తక్కువ టైంలోనే ఈ స్నాక్స్ రెసిపీని కంప్లీట్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. మొత్తం అన్ని డీప్ ఫ్రై చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కళాయిని పక్కన పెట్టేసుకోండి. అదే స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని ఒక కప్పు నిండా పంచదార వేసుకుని తీసుకుని గిన్నెలో వేసుకోండి. అదే కప్పుతో కప్పు నిండా వాటర్ తీసుకుని వేసుకోండి. ఇవి రెండు బాగా కాగించండి. పంచదార బాగా కరిగిన తర్వాత వాటర్ కాగటం స్టార్ట్ అయ్యాయి కదా, పాకం అనేది చిక్కబడేంత వరకు ఉడికించండి. ఒక టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని అదంతా కూడా పాకంలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. మనం ఇలా పాకం ఉడుకుతున్నప్పుడు చేత్తో టచ్ చేసి చూసినట్లయితే మనకి చిక్కగా అనిపించాలండి, గమ్ములాగా పట్టుకున్నట్టు అనిపించాలి. అంతవరకు కూడా ఉడికించండి. గులాబ్జామ్ పాకం కన్నా కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించండి. మనం మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. మరీ ఎక్కువగా పల్చగా ఉన్నట్లయితే పాకం అనేది స్నాక్స్కి ఎక్కువగా పీల్చుకోదు. చిక్కబడేంత వరకు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ఒక బౌల్ తీసుకుని దానిలోకి మనం డీప్ ఫ్రై చేసుకున్న స్నాక్స్ని గిన్నెలో వేసేసుకోండి. ఇప్పుడు ఉడికించి రెడీ చేసి పెట్టుకున్న పాకం కూడా అలా స్నాక్స్ మీద పోసుకోండి. ఇలా పాకం అంతా కూడా ఆ స్నాక్స్లో పోసేసుకుని ఈ గిన్నెకు మూత పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టుకున్నామంటే జ్యూస్ అంతా కూడా స్నాక్స్ లోపల వరకు వెళ్ళి స్నాక్స్ అనేవి జ్యూసీగా టేస్టీగా వస్తాయండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత గంట తర్వాత సర్వ్ చేసుకోవటమే. చాలా సింపుల్ ప్రాసెస్తో జ్యూసీ జ్యూసీ స్వీట్ని రెడీ చేశాం కదా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి రెసిపీ షేర్ చేసి ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ స్వీట్ అనేది మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. Thanks for watching. నేను మీ రాణి.